ఓం శ్రీ గణేశాయ నమః, సరస్వతి మాతయే నమః. అస్మత్ సద్గురు శ్రీ బ్రహ్మశ్రీ సత్యగురు రాజయోగానంద పరబ్రహ్మణ్యై నమః. అస్మద్దేవ సద్గురు శ్రీ సుదర్శన స్వామ్యై పరబ్రహ్మణ్యై నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ అన్నమయ్య కీర్తన. ఆపన్నుల పాలి దైవమాతడే గతి తక్క ఏ ప్రొద్దును భజించక నితరుడు మరి కలడా. నిరుపాధిక నిజ బంధుడు నిరతిశయానందుడు కరివరదుడు ఇతడే కాక ఘనుడధికుడు కలడా. సంతత గుణ సంపన్నుడు సాధులకు ప్రసన్నుడు అంతర్యామితడే కాక అధికుడు మరి కలడా. ఆ పన్నుల పాలి దైవమాతడే గతి తక్క ఏ ప్రొద్దును భజించకను ఇతరుడు మరి కలడా. పరమాత్ముడు పరమ పురుషుడు పరికింపగ కృపాలుడు తిరువేంకట విభుడే కాక దేవుడు మరి కలడా. తిరువేంకట విభుడే కాక దేవుడు మరి కలడా. ఆ పన్నుల పాలి దైవము అతడే గతి తక్క ఏ వృద్ధును భజించక నితరుడు మరి కలడా. సకలం హే సఖీ జానామి తత ప్రకట విలాసం పరమం దదసే. సకలం హే సఖీ జానామి తత ప్రకట విలాసం పరమం దదసే. అలిక మృగ మదమయమశీకలనో జ్వలతాం హే సఖి జానామి. లలితం తవ పల్లవితమనసి నిశ్చలతరమేఘ శ్యామం దదసే. సకలం హే సఖి జానామి తత ప్రకట విలాసం పరమం దదసే. చారుకపోలస్థలకరాంచిత విచారం హే సఖీ జానామి. నారాయణమహీనాయక శయనం శ్రీరమణం తవ చిత్తే దదసే. సకలం హే సఖి జానామి తత ప్రకట విలాసం పరమం దదసే.
అది బ్రహ్మాండము ఇది పిండాండంబుదుట జీవులము ఉన్నారమిదివో. అది బ్రహ్మాండంబు ఇది పిండాండంబు ఉదుట జీవులము ఉనరమిదివో. ఉదయాస్త సముదయాస్తమయములొనరిన వలనే నిదురలు మేల్కను నిమయములు కదిసి తిరి సంధ్యాకాలంబులవలె గుదుగును దేహికి గుణత్రయములు. అది బ్రహ్మాండంబు ఇది పిండాండంబు ఉదుట జీవులము ఉనరమిదివు. ఉడమి సస్యములు పొదలిన వలనే వడలి రోగములన్నవివే ఉడుగని వెలుపటి ఉద్యోగము వలె కొడిసాగలిమిటి కోరికలు. అది బ్రహ్మాండంబు ఇది పిండాండంబుదుట జీవులము ఉనరమిదివో. వెలుపలగల శ్రీ వెంకట విభుడే కలడు ఆతుమలో ఘనుడితడే. వెలుపలగల శ్రీ వెంకట విభుడే కలడు ఆతుమలో ఘనుడితడే. చలమున నీతని శరణాగతియే, చలమున నీతని శరణాగతియే, చలమునను ఈతని శరణాగతియే. ఫలమును భాగ్యము బహు సంపదలు, ఫలమును భాగ్యము బహు సంపదలు. అది బ్రహ్మాండంబు ఇది పిండాండంబు ఉదుట జీవులము ఉనరమిదివో.